టూ వర్స్ట్ అనిపించింది. పాయింట్స్ లేకపోతే ఎంత సిల్లీ రీజన్‌తో చెప్తారా? That two దివ్య గారు పూల్ అదే ఆ వాటర్ టబ్ టాస్క్‌లో తన కోసం ఎంత సపోర్ట్ చేశారు. తిను సేఫ్ జోన్‌లోకి వెళ్ళని ఎంత సపోర్ట్ చేసి ఆడారు ఆ గేమ్‌ని. ఆ నడుము నొప్పి వచ్చినా సరే అంతసేపు ఆ వాటర్‌ని నీ నీ టబ్‌లో ఉన్న వాటర్‌ని సీదా టబ్‌లో వేయడానికి ఎంతసేపు ట్రై చేశారు? ఎంత ఎంత ఎఫర్ట్స్ పెట్టారు? ఆ ఎఫర్ట్స్ అన్నీ పోయాయి. అంటే ఓడిపోతే నీకోసం సపోర్ట్ చేసినోళ్ళు కూడా నువ్వు ఇట్లాగా సిల్లీ రీజన్ నామినేట్ చేయొచ్చు. కానీ సిల్లీ రీజన్‌తో నామినేట్ చేయడం నాకు నచ్చలేదు. దోస అనే టాపిక్‌తో నామినేట్ చేశారు. ఆ దోస అరగంట లేట్ వచ్చిందని చెప్పి. ఆహ్, అసలు నాకు ఈ పాయింటే వేస్ట్ పాయింట్‌తో నామినేట్ చేశారన్నమాట. పక్కా సేఫ్ గేమ్ అనమాట ఇది. సేఫ్ గేమ్ ఆడడానికి. కానీ ఇక్కడ వెన్నుపోటు. ఎందుకంటే నీకోసం ఆడినోళ్ళే నువ్వు నామినేట్ చేసావు. That two మొన్న నీకోసం అంత అంత కష్టపడి నిన్ను సేఫ్ జోన్‌లో తీసుకెళ్ళడానికి అంత కష్టపడి ఆడినోళ్ళని నువ్వు అలా నామినేట్ చేయడం నచ్చలే నాకు RituChowdary గారు. ఇక్కడ ఈ నామినేషన్‌ని అప్రూవ్ చేయడానికి ఇక్కడ దివ్వెల మాధురి గారు బాల్ ఇచ్చారు రీతు చౌదరికి. నామినేషన్ అప్రూవ్ చేయడానికి దివ్వెల మాధురి గారు దివ్యాని దివ్యాని ఓకే చేశారన్నమాట. సో, దివ్యాని ఓకే చేశారు. అది ఎందుకు చేశారంటే ఆటోమేటిక్‌గా నిన్న నిన్న ఎపిసోడ్‌లో ఏం జరిగింది? ఈ ఫుడ్డు మీరు లేట్‌గా వచ్చారు. దానివల్ల ఫుడ్డు లేట్ అయింది. ఇదయింది కదా! అక్కడ గొడవ అవ్వటంతో తిన్ని ఆ పాయింట్స్‌తోనే తిన్ని ఓకే నామినేట్ దాన్ని ఓకే చేసి యాటిట్యూడు, యారగెంట్ అన్నట్టు కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేశారు. ఈవిడ కన్నా యాటిట్యూడ్, ఈవిడ కన్నా బలుపు మాటలు, ఈవిడ కన్నా ఎవరన్నా మాట్లాడతారా? ప్రతి దగ్గర అంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ప్రతి ఒక్కళ్ళ మీద సింగిల్ పాయింట్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు దివ్వెల మాధురి గారు.